దావోస్ పర్యటన ముగించుకొని హైదరాబాద్ వస్తూనే రేవంత్ రెడ్డి మరో షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనివల్ల చాలా మందిలో టెన్షన్ అయితే మొదలైంది. ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోమండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దావోస్ పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్న CM రేవంత్ రెడ్డి మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. వైన్ షాపులపై సంచలన నిర్ణయం తీసుకున్నారు. వైన్స్ యజమానుల్లో ఇప్పుడు కొత్త టెన్షన్ మొదలైంది. గత ప్రభుత్వం ఆదాయం సమకూర్చుకోవడంలో భాగంగా వైన్ షాపుల లైసెన్సుల కొరకు 6 నెలల ముందుగానే అందరినీ టెండర్లకు అయితే పిలిచింది. తెలంగాణ రాష్ట్రం లిక్కర్ సేల్లో దూసుకుపోతూ ఉండడంతో వ్యాపారస్తులు టెండర్లు వేసేందుకు పోటీ పడ్డారు. ఈ క్రమంలో కొంతమంది సిండికేట్గా మారి కోట్లు కుమ్మరించి పదుల సంఖ్యలో దుకాణాలకు టెండర్లు వేయగా 1 నుంచి 2 షాపులు సొంతం చేసుకున్నారు. పల్లెల్లో ఉన్న బెల్ట్ షాపుల ఆధారంగానే మద్యం అమ్మకాలు ఎక్కువగా ఉంటాయనేది వాస్తవమైన విషయమే. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే వైన్స్ నిర్వాహకులకు ఇప్పుడు మింగుడు పట్టడం లేదు. ప్రభుత్వం ఏర్పడిన రోజుల వ్యవధిలోనే CM బెల్ట్ షాపులను తొలగిస్తామని చెప్పడంతో వైన్స్ నిర్వాహకుల్లో ఆందోళన నెలకొంది. బెల్ట్ షాపులను ఎత్తేస్తే లిక్కర్ సేల్స్ శాతం పడిపోతుందని వైన్ షాపు యజమానులు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. ఇక పల్లెల్లో ఉన్న గొలుసు దుకాణాలను కూడా మూసివేస్తే నష్టాలు చవి చూడక తప్పదనే కొత్త టెన్షన్ లిక్కర్ షాపుల్లో నిర్వహిస్తున్న వారిని అయితే వెంటాడుతోంది. ఇక రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ సర్కార్ బెల్ట్ షాపుల విషయంలో సీరియస్గా దృష్టి సారించింది. బెల్ట్ షాపులను తీసివేస్తే పరోక్షంగా ప్రభుత్వ ఆదాయానికి గండిపడే అవకాశం ఉన్నప్పటికీ వాటిని నిర్మూలించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో వైపు ప్రభుత్వం రాష్ట్రంలో లిక్కర్ను కంట్రోల్ చేసేందుకు కసరత్తు చేస్తుండగా కొత్తగా వైన్ స్టాండర్లు దక్కించుకున్న వారిని మాత్రం సేల్స్ భయం వెంటాడుతోంది. కోట్లు కుమ్మరించి పదుల సంఖ్యలో టెండర్లు వేస్తే వచ్చిన ఒకటో రెండో వైన్సులు కాస్త బెల్ట్ షాపులు మూసేసేస్తే నడిపే పరిస్థితి లేదని ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు వీడీసీల ఆధిపత్యం ఉన్న కొన్ని చోట్ల ఇవేవి తమకు పట్టవు అన్నట్టుగా యథావిధిగా బెల్ట్ షాపులను అయితే రన్ చేస్తున్నారు. గ్రామాల్లో తీర్మానాలు చేసుకుని మరి చట్టంతో సంబంధం లేకుండా ఈ షాపులను నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్ పల్లెల్లో నడుస్తున్న బెల్ట్ షాపులపై ఉక్కుపాదం మోపితే అధికారులు మరి వీడీసీలను ఎలా కంట్రోల్ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.